పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున amen. Welcome to Lovely Telugu channel Sam. నా ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మోక్షారోపిత పునీత మరియ తల్లిగారి మహోత్సవం జరుపుకుంటూ ఉన్నాము. ఆ పండుగకు సంబంధించి, ఆ మహోత్సవానికి సంబంధించి చిన్న సందేశాన్ని తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. పునీత ఆల్ఫోన్సస్ లిగోరి తన మేరీమాత మహిమలు అనే గ్రంథంలో పాపం చేసినందుకు శిక్ష మరణం, అయితే పాపమే సోకనట్టి మరియకు మినహాయింపు ఉంటుంది, ఒక దైవత్వం తప్ప. అందుకే ఆమె కూడా మరణించాల్సి ఉంది, ఇది దైవ చిత్తం. కానీ ఆమె మరణం ఎలాంటిది? మధురమైనది, మహా ఆనందకరమైనది. మూడు కారణాలను బట్టి ఉంది. ఆమె ఇల్లోక ఆశల వలయంలో తగులుకొనక దేవునితో మాత్రమే సఖ్యత కలిగి ఉంది. పాపం కాదు కదా, అసలు జన్మ పాపమే లేనట్టి ఆ పవిత్రురాల్ని మరణం ఏం చేయలేదు. పాపం లేకుంటే ప్రాయశ్చిత్తం సమస్యే లేదు. కాన మరణం ఆమెకు ఆమెను భయపెట్టలేదు, బాధించనూ లేదు. పైగా మరణం ఆమెకు మధురమైనది, స్వేచ్ఛ సంతోషం నిచ్చేది, అందుకు ఉపయోగపడే ఒక ద్వారము మాత్రమే. మరియ తల్లి సంపూర్ణ దైవ ప్రేమతో, దేవయిష్ట వరప్రసాదములతో నిండి ఉంది.
పాపం బట్టి, దుర్బలత్వం బట్టి కాక మరియు పుణ్యాల్ని బట్టి, ప్రేమ బలమును బట్టి దేవుని చిత్తం చొప్పున మరణం ప్రాప్తించింది. ఆ మరణద్వారం ఆ పవిత్రురాల్ని తనకు తండ్రి, పుత్రుడు, ఆత్మదేవుని కడకు చేర్చింది. అందుకే ప్రేమ ఎంత మధురమో మరణం కూడా ఆమె పట్ల అంతే మధురం. యేసు ప్రభువు మోక్షం వెళ్ళాక మరియ తల్లి ఈ లోకంలోనే ఉండింది. యేసుప్రభు శిష్యులకు పెద్ద దిక్కుగా మారింది. వారు ఆమె ఆమె శరణంలోనే ఉండి ఓదార్పు, ధైర్యం, ప్రోత్సాహం పొందుతూ సందేహాలు, సమస్యలు తీర్చుకుంటూ ప్రార్థనలో బలపడ్డారు. పెంతుకోస్తు దినాన మరియ తల్లితో పాటు యేసు ప్రభు వారి శిష్యులందరిపై పవిత్రాత్మ దేవుడు దిగిరావడం, ఆ శిష్యులు ఇక స్వయం ప్రకాశులయ్యారు అని ఆదికాండము రెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనం మనకి వాక్యం తెలియజేస్తుంది. సకల జాతి జనులకు క్రీస్తు రక్షణ ఫలాలను అందింప వెళ్ళారు. మేరీమాత చనిపోకముందే బంధువురాలైనటువంటి పునీత ఎలిజబెత్తమ్మతో, నా కుమారుడు తన దివ్య హస్తాల్లో సిలువను పట్టుకొని నాకు ప్రత్యక్షమయ్యాడు అని చెప్పింది. ఆ సమయంలో యేసుప్రభువుకు ఆ తల్లి స్వహస్తాలతో దివ్య సప్రసాదం అందించారని పునీత యోహాను గారు అన్నారు. పునీత అన్సెల్ము ఇలా చెప్పారు, రక్షకుడైనటువంటి యేసు ప్రభువు తన తల్లి కంటే ముందుగా మోక్షానికి ఎందుకెళ్ళారో తెలుసా? ఆ తల్లికి తగిన సింహాసనం, మోక్ష కిరీటం సంసిద్ధపరచడానికి. సమయం ఆసన్నమైనప్పుడు సకల మోక్షవాసులతో కూడి ఎదురేగి ఆ పవిత్రురాల్ని స్వర్గంలోకి సాదరంగా స్వాగతించడానికి, ఆమెను మోక్షరాజ్ఞిగా చేసి సకల మోక్షవాసులతో గౌరవవందనం సమర్పించటానికే అని. అవును, ఆ తల్లి ఈ పురస్కా పురస్కారానికి అన్ని విధాలా అర్హురాలు.
తొలి క్రైస్తవురాలు, తొలి శ్రీసభకు ముందు నడిచినటువంటి క్రైస్తవ నాయకి, క్రీస్తుని వెంబడించినటువంటి విధేయురాలు, విశ్వాసి, విరక్త విరక్తత్వ ప్రియ మార్గదర్శి, దైవాంకిత రక్షణ్యమూర్తి ఆ తల్లికి ఇవ్వబడినటువంటి గౌరవం, ఆమె బిడ్డలైనటువంటి మానవ సంతతి అంతటికి ఇవ్వబడినటువంటి గౌరవమే. జన్మపాపం లేక జన్మించి పవిత్ర పుణ్యమూర్తిగా జీవించి రక్షణ కార్యంలో దేవునికి భాగస్వామి అయి సహకరించి దైవ ప్రణాళికను దిగ్విజయ మనర్చటంలో గుంభనంగా ప్రార్థనతో మనసా వాచ కర్మణ తన వంతు పాత్రను నిర్వహించినటువంటి ఆ నిత్య కన్య మరియాంబకు తగినటువంటి గౌరవం ఇవ్వబడింది. జీవితంలో ఆమె ఒక్క క్షణం కూడా దేవునికి దూరంగా లేదు. అశ్రద్ధ, బద్ధకం, వాయిదా వేయడం అనేది లేకుండా నిరంతరం దేవుని ప్రేమించి ప్రార్థించింది. పరోపకారిణి, కృపావర్షిణి, దేవునికి సాక్షిగా నిలిచినటువంటి సబల. ఈ అంశాలనే మూడవ పౌలు పోపు గారు ఆయన నేతృత్వంలో క్రీస్తు శకము పదిహేను వందల నలభై ఐదవ సంవత్సరంలో జరిగినటువంటి ట్రెంట్ క్రైస్తవ మహాసభ ధృవీకరించి కీర్తించి తన గౌరవాన్ని ఇనుమడింపజేసుకుంది. త్రియేక దేవుని తర్వాత ఉన్నత స్థానం ఆమెదే అని వెల్లడి చేసింది. రాణి మేలిమి బంగారు నగలతో కైసేసుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుండును అని కీర్తనల గ్రంథం నలభై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనకు తేట తెల్లం చేస్తూ ఉంది. ఒక్కొక్క పునీతులో ఒక్కొక్క వరం ప్రసాదించే శక్తి ఉంది. కానీ పునీత మరియమాతకు అందరి పునీతుల్లో గల వరాల్ని తాను ఒక్కరే ప్రసాదింపగల శక్తి కలిగి ఉంది అని మన పునీత పౌలు గారు ఒక్కాణించి మరీ చెప్తూ ఉన్నారు. అందుకే ఆమె సకల పునీతుల యొక్క మాత, మోక్షవాసుల యొక్క రాజ్ఞి.
దేవమాతకు బొందితో మోక్షప్రాప్తి అనగా ఆత్మ శరీరాలతో ఉత్థాపిత అయిన స్వర్గంకు గొంపోబడినదని ఐదవ శతాబ్దం నుండే క్రైస్తవ లోకం నమ్ముతోంది. క్రీస్తు శకము నాలుగు వందల యాభై ఒకటి యాభై ఒకటో సంవత్సరంలో పునీత జువెనల్ జెరూసలేం ఈ విషయాన్ని చెల్పడన్ క్రైస్తవ మహాసభలో ఎలుగెత్తి ప్రకటించింది. అయితే ఇది ఒక శ్రీసభ విశ్వాస సత్యంగా పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరము నవంబర్ ఒకటిన పన్నెండవ భక్తినాథ పయస్ పోపు గారు అధికారపూర్వకంగా సిద్ధాంతపత్రం జారీ చేశారు. ఆగస్టు పదిహేనున మోక్షారోపిత మాత పండుగగా నిర్ణయింపబడింది. ఆ తేదీ భారతదేశ స్వాతంత్రం వచ్చిన దినం కావడం యా యాదృచ్ఛికం. అందుకేనేమో మోక్షారోపిత మాత మన దేశ పాలక పునీత పునీతగా ఏర్పరచబడింది, నిత్య స్వాతంత్ర మాతగా వందింపబడుతుంది. పిశాచి దాసత్య విమోచనోద్యమ పోరాటంలో ప్రముఖ పాత్ర వహించి మానవులకు ఆదర్శమైంది. ఆమె నేర్పిన జపమాల ముఖ్య ఆయుధమైంది. మరియాంబ ఈ లోకమును ఎప్పుడు వీడిందో చరిత్ర ప్రకారం ఖచ్చితంగా తెలీదు. కానీ జెరూసలేం నుండి ఈ తల్లి వెళ్ళిందని తెలుస్తుంది. మరో కథనం చొప్పున ఆమె యోహాను సంరక్షణలో ఏఫేసు అంటే ఆసియా నగరంలో ఉండి క్రీస్తు మోక్షారోహణం తరువాత మూడు నుండి పదిహేను సంవత్సరాల మధ్య ఈ లోకం విడిచి మోక్షముకు ఎత్తబడింది అని ఎరుకవుతోంది. దేవుడే ఆ తల్లిని ఎంతగా గౌరవిస్తే ఇక పాపాత్మలమైనటువంటి మానవులు ఎంతగా గౌరవించాలి? దేవమాతే ఆమెకు నమస్కరించింది, సారీ దేవదూతే ఆమెకు నమస్కరించింది అని లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనకు వాక్యం తేటతెల్లం చేస్తూ ఉంది. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఆమె చేసినటువంటి దేవుని స్తోత్ర గీతం లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై నలభై ఆరో వచనం నుండి యాభై ఐదవ వచనం వరకు మన బైబిల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది, చూస్తూ ఉన్నాము. ఆమె తరతరాల వారికి ధన్యురాలని ముద్ర వేసింది. సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడు ఆమె పాదపీఠమంట. ఆమె శరీరంపై పన్నెండు నక్షత్రం గల కిరీటము ఉన్నది అని దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనం మనకు వాక్యం తేటతెల్లం చేస్తుంది. విషసర్ప సైతాను గల తల నలుగగొట్టిన మహత్యం ఆ తల్లిది. మరియ తల్లి ఈ లోకంలో అనేక పర్యాయాలు దర్శనమై మానవుల్ని ఏక యేసుక్రీస్తు వైపు మరల్చ సందేశాలు సందేశాలు ఇస్తూ ఉండేది. ముఖ్యంగా లూర్దు, ఫాతిమా, లసతే, గ్వాదాల్ప్, వేళాంకిని దర్శనాలు పేరెన్నికగనవి. పునీత బెర్నార్డ్, పునీత ఎఫ్రేము వంటి మరెందరో దేవమాత భక్తులు మనకు ఆదర్శనీయులు. పునీత బెరారు చేసినటువంటి దేవమాత శరణగోరు జపము శ్రీసభ ప్రాంతకాల ప్రార్థనలో చేర్చి తన బిడ్డలకు తల్లి దీవెనలు అందింపజేస్తుంది. శరీరం సారీ శనివారం ఆ తల్లికి కేటాయించి దేవమాత భక్తి ప్రోత్సహిస్తుంది. మే నెల దేవమాత పూజిత మాంసంగా శ్రీసభ ఏర్పరిచింది. ఆ తల్లి అడుగుజాడల్లో దేవుని సముఖమున చేర్చ తన బిడ్డల్ని చైతన్యం చేస్తుంది. పరిశుద్ధ కన్య మరియ ఈ మోక్షారోహణ పండుగ రక్షణ సందేశాన్ని తెలియజేస్తూ ఉన్నాను. రక్షణ వాగ్దానం ఫలించింది. మరియ తల్లి మోక్షద్వారం, యేసు మరియ మోక్ష ప్రవేశ వాగ్దానం.
మరియమాత ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనిపోబడింది. మన ఆత్మ శరీరాన్ని సంరక్షించుకోవాలి. మనం మహిమాన్వితమైనటువంటి ఆత్మ శరీరముతో దేవుని కలుసుకుంటాము. మనకు మరియమ్మ మన భవిష్యత్తుకు దారి చూపింది. నాడు మరియ చేరుకున్నటువంటి మోక్ష రాజ్యాన్ని రేపు మనం కూడా చేరుకుంటామన్న ఆశాభావాన్ని ప్రభువు ఈ పండుగ ద్వారా మనకు కలిగిస్తూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరియ తల్లి మోక్షంలో ఉన్నది. మనం అంతిమ గమ్యమే మోక్షం. మనం కూడా మోక్షానికి వెళ్ళాలి. మనల్ని ఆహ్వానించడానికి మోక్షంలో తల్లి మరియమ్మ సిద్ధంగా ఉన్నారు. మన గమ్యాన్ని చేరుకోవడంలో ఆమె నిత్యము మనకు సహాయం చేస్తుంది, చేస్తూనే ఉంటుంది. ఎవరు తప్పిపోకూడదని నిత్యం మన కోసం ప్రార్థిస్తూ ఉంది మరియ తల్లి. మరియ తల్లి మోక్షంలో తన కుమారునితో ఉంది. దేవుని కృప వలన మోక్షరాజ్యం చేరుకోవాలని నిరీక్షించుదాం. మరియ తల్లి తన ఇహలోక జీవితాన్ని త్యజించి దేవుని చిత్తానికి విధేయించింది. దాని ఫలితంగానే ఆమెకు స్వర్గ బహుమానం లభించింది. ఈరోజు మోక్షం చేరడానికి ముందు మన సిలువను ఎత్తుకుని దేవునికి విధేయులమై నడవాలి. దేవుని చూస్తూ నడవాలి. యేసు దారిలో నడవాలి. మన జీవితం పూర్తిగా ఆయనకే సొంతమై ఉండాలి. అదే మనకు విజయం. దేవుడు తన ప్రజలను ప్రేమించాడు. ఆ ప్రేమ ఫలితమే యేసుక్రీస్తు రక్షకునిగా జన్మించారు. అందుకు దేవుని ప్రణాళికలో మరియ తల్లిని అతి పవిత్రంగా తన కోసమే సృష్టించుకున్నాడు. ఆమెను పాప కలంకము లేని స్త్రీగా సృష్టించి ఏ పాప కలంకము లేని లోకరక్షకుడు ఆమె గర్భం ద్వారా జన్మించాడు. ఆ విధంగా లోక పాపం మలినము సోకని తల్లిగా మరియ తల్లి, లోకపాప మలినం సోకని కుమారునిగా యేసుక్రీస్తు ఉన్నారు. పాప ఫలితంగా మరణ మరణం లోకంలో ప్రవేశించింది. ఈ పాప ఫలితము మరియ తల్లి వైపుపై, ఆమె కన్న కుమారునిపై ఎలాంటి ప్రభావము చూపదు. ఇది దేవదేవుని ఏర్పాటు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు పలికినటువంటి వాగ్దానం నెరవేరునని విశ్వసించినటువంటి మరియ తల్లి ధన్యురాలు.
ఈ వాగ్దాన ఫలమే మరియ తల్లి జీవితాన్ని స్త్రీలందరిలో ధన్యురాలిని చేసింది. ఈ వాగ్దానమే ఆత్మ శరీరాలతో మోక్ష ప్రవేశానికి ద్వారాలు తెలుసుకున్నాయి. ఈ వాగ్దానమే మరియ తల్లి గర్భఫలమైన యేసు ప్రభుని లోకరక్షకునిగా ఈ లోకానికి ప్రసాదించింది. ఈ వాగ్దానమే సకల మానవాళికి రక్షణోదయంగా మారింది. మరి ఈ వాగ్దానమే యేసుక్రీస్తు ద్వారా మనల్ని పరలోక పౌరులుగా మార్చింది. ఈ వాగ్దానమే మనకు పరలోక ద్వారాలు తెరిచింది. దేవుడు మరియ తల్లి జీవితంలో చేసినటువంటి మహాకార్యాలు మనందరి జీవితాల్లో చేయడానికి ఆమెను ఆదర్శంగా ఇచ్చారు. ఆమె ఆదర్శాన్ని దర్శించే మనము ఇక పరలోక జీవితం ఎంత మహోన్నతముగా ఉంటుందో కదా. కనుక మనము ఆ మహోన్నత జీవితానికై ఆశాభావంతో నిరీక్షించాలి. మరియ తల్లిలో మోక్షద్వారం ఉన్నది. ఆ మోక్షద్వారం యేసు ప్రభువే. మోక్షద్వారమైన యేసు ప్రభు ద్వారానే మరియ తల్లి మోక్షం ప్రవేశించింది. మరియ తల్లిలోని దేవుని ఏర్పాటు ఏ పాప కళంకము లేనిటి లేనటువంటి పునీతురాలునిగా మోక్షంలో ప్రవేశించింది. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆమె తన్ను తాను దేవునితో దాసురాలుగా సమర్పించుకున్నది. దేవుడిచ్చినటువంటి వాగ్దానమే తన జీవితంలో నెరవేరాలని ఆ సమర్పణలో విశ్వాసంతో జీవించింది. దేవుని ప్రణాళికలో ఆమె మహోన్నతురాలుగా కీర్తింపబడింది. ఆమెకు దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమానమే మోక్ష ప్రవేశం. తనంతట తానే మోక్షానికి వెళ్ళలేదు. దేవుడు తనకు చేసినటువంటి వాగ్దాన ఫలము వలననే దేవుడే ఆమెను మోక్షానికి ఆహ్వానించాడు. మహనీయుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారానే నేడు మనందరికీ నిరీక్షణ ఆధారపడి ఉన్నది. దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా చేసినటువంటి వాగ్దానమే మన జీవితాల్లో నెరవేరుతుంది. ఆ వాగ్దానమే మనకై పరలోక ద్వారాలను తెరిచింది. మరియ తల్లి మనకు దారి చూపింది. యేసుక్రీస్తు యేసుక్రీస్తు మనకు ద్వారముగా ఉన్నాడు. మరియ తల్లి మోక్ష ప్రవేశము చేసి చేసిన విధంగా దేవుని వాగ్దానాలను నమ్ముకున్న ప్రతి విశ్వాసి కూడా యేసుక్రీస్తు కనికరము వలన ఆ పరలోక ప్రవేశాన్ని పొందుతాము. ఆ విధంగా మరియ మరియ తల్లి మోక్షారోహణము మనందరి రక్షణము ఆశాభావమునకు సంకేతం.
ఈరోజు మనం మరియమాత మోక్షారోపణ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాము. భారత క్రైస్తవులకు నేడు ఉజ్వ ఉజ్వలమైనటువంటి రోజు. ఈ భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని కొనియాడుచూ స్వేచ్ఛ పతాకాన్ని ఎగురవేస్తూ ఉన్నాము. పరలోక ప్రవేశమే ఆధ్యాత్మిక స్వేచ్ఛ. మన దేశ పండుగ సందర్భంగా, ఈ దేశానికి గర్వకారణంగా, మన దేశ పండుగ సందర్భంగా దేశానికి గర్వకారణంగా క్రైస్తవ జీవితం ఉండాలని ధ్యానించుదాం. క్రైస్తవ జీవితమే దేశానికి దిక్సూచిగా మారాలి. దేవుని వాగ్దానాలు దేశమంతటా ప్రకటింపబడాలి. సంపూర్ణ స్వేచ్ఛ కపోతాలుగా భారతీయులందరూ శాంతి సమాధానములతో జీవిస్తూ, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో వర్ధిల్లుతూ, దేవుని ప్రేమను పంచుతూ మన వాగ్దాన భూమి అయినటువంటి పరలోక రాజ్యం చేరాలని ఆకాంక్షించుదాం. మరియ తల్లి జన్మ దైవానుగ్రహముతో నిండి ఉన్నది. ఆమె జీవితము దేవునికి ప్రీతికరంగా ఉన్నది. దేవుని సంకల్పానికి ఆమె విధేయురాలయ్యింది. అందుకే దేవుడు ఆమెను మోక్షమునకు కొనిపోయారు. మనము చనిపోయిన తర్వాత మన శరీరాలు ఇక్కడే మట్టిలో కలిసిపోతాయి. కానీ మరియమాత శరీరం అలా మట్టిలో కలిసిపోలేదు. ఆమె ఆత్మ శరీరాలతో మోక్ష ప్రవేశం చేసింది. ఆమె మోక్షంలో ప్రవేశించి దేవుని సన్నిధిలో తన ఆత్మ శరీరాలతో దేవుని మహిమపరిచింది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నవంబర్ ఒకటవ తేదీన సకల పునీతుల మహోత్సవం సందర్భంగా పన్నెండవ భక్తినాథ పాపు గారు అధికారికంగా మోక్ష మరియ తల్లి మోక్షారోపణమును విశ్వాస సత్యంగా ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభువును అనుసరించినటువంటి తొలి శిష్యురాలు మన మరియ తల్లి. ఆమె తన ఉదరములో యేసుక్రీస్తును మోసి, మనసులో యేసుక్రీస్తును ధ్యానించి, జీవితంలో ఆయనను అనుసరించి, రక్షణ ప్రణాళికలో సహకరించి యేసు ప్రభు ఉత్థానములో భాగస్థురాలైంది. యేసు ప్రభువుకు తన తల్లి ఎడల అపారమైనటువంటి ప్రేమ, గౌరవం ఉన్నది. కనుకనే తనకు జన్మనిచ్చినటువంటి ఆమె శరీరమును తనను పెంచి పెద్ద చేసినటువంటి ఆమె పవిత్ర సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని విశ్వసించి ధన్యురాలైనటువంటి ఆమె ఆత్మను ఇల్లోకంలోనే విడిచిపెట్టలేదు. ఆమె శరీరాన్ని కుళ్ళిపోవడానికి అనుమతించలేదు.
యేసుక్రీస్తు ఎక్కడ ఉంటే ఆయన తల్లి కూడా అక్కడే ఉండాలని ఆకాంక్షించారు. కనుకనే కుమారుడు ఆమెను మోక్షానికి కొనిపోయారు. ఈ ధన్యతను దేవుడు ఆమెకు ఇవ్వడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే దేవుడే ఆమెకు వాగ్దానం చేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మరియ తల్లి ఈ మాటలు నమ్మింది. ఈ వాగ్దానం ప్రకారమే ఆమె తన జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి అంకితం చేసింది. దేవుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడు. ఆమెకు మోక్ష ప్రవేశాన్ని అనుగ్రహించారు. ఆమెను ఆత్మ శరీరాలతో మోక్షంలో ప్రవేశించే అర్హతను అనుగ్రహించాడు. మరియ తల్లి మోక్షంలో ఉండి తన కోసం, తన కుమారుని కోసం విజ్ఞాపన చేస్తూ ఉంది. మన రక్షణ మన రక్షణలో ఆమె మన తల్లిగా పక్కన ఉంది. మనందరం దేవుని ప్రథమ పుత్రుడైనటువంటి యేసుకు సహోదరులమే సహోదరులమే. కనుక యేసు తల్లిని మన తల్లిగా స్వీకరిస్తున్నాము. యేసు తన తల్లికి ఇచ్చినటువంటి గౌరవమే మనము మరియ తల్లికి ఇస్తూ ఉన్నాము. యేసు యేసు క్రీస్తు తల్లి అయిన మరియ తల్లి ఉన్న చోటనే మనము ఉండాలని ఆకాంక్షించుదాం. మన పరలోక ప్రవేశంకై నిరీక్షించుదాం. ఈ లోకంపై ఉన్న మన దృష్టిని పరలోకం వైపు మరల్చుదాం. మరియ తల్లి పరలోకంలో ప్రవేశించి ధన్యురాలైంది. పరలోకం వైపుకే మన దృష్టిని ఉంచి దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుందని విశ్వసించుదాం. దేవునికి ప్రీతికరంగా జీవించి మన సంపూర్ణ స్వేచ్ఛను దేవునికే సమర్పించి ఆయన ప్రణాళిక ప్రకారమే మన జీవితంలో జరగాలని ఆశిద్దాం, ప్రార్థిద్దాం, దేవుని మహిమపరచుదాం. అందరికీ దేవమాత మోక్షారోపణ మహోత్సవ శుభాకాంక్షలు. అందరికీ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ వందనాలు. ప్రభు ప్రేమలో మీ ఆనంద్, lovely Telugu channel Sam.